లేకపోతే రెండు ఫ్లోర్లు వేసి మూడు ఫ్లోర్లు వేస్తే ఏ విధంగా అయితే ఇల్లులు కోల్పోయో వాళ్ళని ఇబ్బంది పెడుతారో, నోటీసులు వచ్చినాయో, మున్సిపల్ నోటీసులు వచ్చినాయో వాళ్ళ అన్ని వివరాలు కూడా మనం స్వీకరించాలి. అదేవిధంగా సోషల్ మీడియా, ఇంతకుముందు మన దినేష్ చెప్పినట్టు ఇప్పుడు మీరు ఏదైతే వంద మందికి ఒక చొప్పున ఎట్లయితే పది మంది ఉన్నారో మీరు పది మంది గ్రూప్ తయారు చేసుకుంటూ ఆ వంద మంది ఓటర్ల వివరాలు కూడా మీరు స్వీకరిస్తారు. కాబట్టి ఆ వంద మందిని కూడా ఆ గ్రూప్లోకి తీసుకొస్తే ఎవరైనా అసత్య ప్రచారాలు చేస్తే ఆ గ్రూప్లో పెట్టి మనం వాళ్ళకి మనము నిజాలను పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి గ్రూపులు కూడా క్రియేట్ చేసేసి వాటన్ని చూడడానికి మన సోషల్ మీడియా పనిచేస్తుంది. కాబట్టి దాన్ని కూడా మనం చర్చించుకోవాలి. అదేవిధంగా మన కాలనీలో కానీ బస్తీలో కానీ అక్కడ ఉన్న చర్చి చర్చీలు ఉంటే చర్చి బా అక్కడ ఫాదర్స్ కానీ మన వీళ్ళు వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వారి యొక్క వివరాలు తీసుకోవాలి. అదేవిధంగా మనకు మైనార్టీకి సంబంధించి మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించి ఇమాములు కానీ అక్కడ ఉన్న మన మనకు మైనార్టీ యొక్క అక్కడ ఉన్న వాటిని మసీదులు కానీ అక్కడ ఉంటే అక్కడ పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళే కూడా మన వివరాలు స్వీకరించి వారి నుంచి ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని మనం ఓటు మనం ఓటును తీసుకొచ్చే అవకాశం ఉంటుందో వివరాలు ఇస్తే మీరు మీరు చెప్పిన తర్వాత కూడా మేము కూడా స్వయంగా వచ్చి వాళ్ళని కలుసుకునే అవకాశం ఉంటుంది. మన టెంపుల్స్, దేవాలయాలు దేవాలయాలు ఏమైనా టెంపుల్స్ ఉంటే అక్కడ ఉన్న పెద్ద ఆర్చక్ అయ్యగారులు గారు ఉంటే ఆ అయ్యగారి దగ్గర కూడా మనం పోయి కలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ వివరాలు కూడా స్వీకరించాలి. అదేవిధంగా ఈ మధ్య మహిళలకు సంబంధించి చిన్న చిన్న కిట్ పార్టీలని, కిట్ పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ చేసే మహిళలు కూడా ఉంటారు. చాలా వాళ్ళు నెలకు ఒకసారి రెండు నెలలకు కలుస్తారు కాబట్టి వాళ్ళు కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కిట్ పార్టీలలో ఇన్ఫ్లుయెన్స్ చేసే మహిళా లీడర్లు ఎవరు ఉంటారో వాళ్ళ వివరాలు కూడా మీరు స్వీకరించాలి. ఎందుకంటే మనం వాళ్ళని కలిస్తే వాళ్ళ కిట్ పార్టీలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది వివరాలు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళని కూడా అది చేసుకోవాలని ఆలోచన ఉంది. ఇవన్నీ కూడా మీకు పేపర్ రూపంలో రాసిస్తాం, అన్ని పేపర్లు ఇస్తాం. అవన్నీ కూడా ఎట్లా రాయాలనేది కూడా మళ్ళీ గ్రూప్ల వారిగా కూర్చొని మనం మాట్లాడుతాం. అదేవిధంగా మనం యూసఫ్గూడ డివిజన్లో కృష్ణానగర్ కావచ్చు, ఇంకా కానీ మెయిన్ రోడ్లలో వస్త్ర వ్యాపారాలు ఉంటాయి. ఆ వ్యాపారాలు ఆ డివిజన్లో ఆ బూత్ వచ్చేవాళ్ళు ఆ వ్యాపారం సంబంధించిన పెద్ద మనుషులు ఆ సంబంధించిన వాళ్ళు చెప్తే నాలుగు మాటలు ఆడ షాపులు పోతూ వస్తూ ఉంటే వాళ్ళు నలుగురు కలిస్తే నలుగురు ఓటర్లు వాళ్ళు ప్రజలు వస్తే వాళ్ళకు వివరంగా చెప్పడానికి వస్త్ర వ్యాపారాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ యొక్క పర్సన్స్ కూడా మనం సే హోటల్స్, హోటల్ యజమాన్యాలు కానీ, అదేవిధంగా కృష్ణానగర్లో అక్కడక్కడ సినీ పరిశ్రమ వాళ్ళు చెందిన వాళ్ళు ఉంటారు. సినీ ఆర్టిస్టులు కానీ, జూనియర్ ఆర్టిస్టులు కానీ, అక్కడున్న సినీ కార్మికులు కానీ వాళ్ళ అన్ని వివరాలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని కూడా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పేపర్ బాయ్, పేపర్ ఇంత ఇంటే పొద్దు పొద్దున్నే మన ఇంట్లో పేపర్ వేసేవాళ్ళు కానీ మిల్క్ వేసేవాళ్ళు కానీ ఉంటే మనం చాలా చిన్న చూపు చూడొద్దు. వాళ్ళు మనకు చాలా సైనికులాగా పనిచేసి మన యొక్క మన పార్టీని కూడా ముందు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ వివరాలు కూడా స్వీకరించాలి. అదేవిధంగా గ్యాస్ గ్యాస్ స్టేషన్స్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఆ ప్రాంతంకి సంబంధించిన క్రీడాకారులు ఎవరంటే వాళ్ళ వివరాలు కానీ, మళ్ళా మన పెద్దలు లీడర్లు KTR గారో harish rao గారో ఇంకే లీడర్లైన పెద్దలు వచ్చినప్పుడు మార్నింగ్ వాకర్స్ కూడా మనం సేకరించాల్సి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ వివరాలు మన ఉన్న ఈ యాభై ఒక్క బూత్ సంబంధించిన వాళ్ళు గ్రూపుల వరకు మీకు పేపర్లు ఇస్తాం, ఇవన్నీ సమాచారం తీసుకోవాలి. ఇక మనం రెండు చెప్పాలి. ఇక మెయిన్ ఏం చెప్పాలంటే మీరు ఇది ఒకటి శ్రద్ధ వినాలి, ఇది లాస్ట్ పాయింట్. మనం కాంగ్రెస్ కోటేస్తే మనం అక్కడికి పోయినప్పుడు వాళ్ళ దగ్గర ఓటర్లకు ప్రజలకు మనం ఎన్ని వివరాలు తీసుకున్న తర్వాత మనం ఒకటే ఒకటి చెప్పాలి, అమ్మ పొరపాటున మీరు కనుక కాంగ్రెస్ కోటేస్తే మీ ఇంటికి హైడ్రా వస్తుంది, మీరు కాంగ్రెస్ కోటేస్తే మీరు పొరపాటున నోటరీ ఇంట్లోనో సెకండ్ ఫ్లోర్లో ఒక గది వేసుకుంటే మన సర్దార్కి వచ్చిన పరిస్థితి మనకు వస్తుందనే విషయం మీరు ప్రజలకు వివరించాలి. కాంగ్రెస్కి వేస్తే హైడ్రా వస్తుందనే విషయం చెప్పాలి. కాంగ్రెస్కి వేస్తే రౌడీయిజం వస్తుంది. జూబ్లీ హిల్స్లో పదేళ్ళు ప్రశాంతంగా ఉన్న జూబ్లీ హిల్స్కి మనం రౌడీయిజం తెచ్చుకుందామా, గుండాయిజం తెచ్చుకొని కబ్జాదారులను కాలకాలను మనం తెచ్చుకుందామన్న విషయాన్ని చెప్పాలి. కాంగ్రెస్ కోటేస్తే కబ్జా కోర్లు వస్తారు, కబ్జా కోర్లు వేస్తే పోలీస్ కేసులు పెట్టి బెదిరించేటోళ్ళు వస్తారు. ఇప్పటిదాకా మాగంటి గోపి అన్న బీఆర్ఎస్ పార్టీలో ఎన్నడూ కేసులు పోలీస్ కేసులు ప్రజల మీద పెట్టింది లేదు. కాబట్టి మళ్ళీ పోలీస్ కేసులు పెట్టి మళ్ళీ బెదిరించేది తెచ్చుకుందామనే విషయాలను ప్రజలకు తెలుసుకోవాలి. అదే బీఆర్ఎస్ కేసు హైడ్రాకు అడ్డు పడుకోనైనా ప్రజల ఇళ్లను కాపాడే బాధ్యత తీసుకుంటుందని చెప్పాలి. హై బీఆర్ఎస్కి ఓటేస్తే రౌడీజం కబ్జాకోలను జూబ్లీహిల్స్లో అడుగుపెట్టకుండా చూస్తుందని చెప్పాలి. అదేవిధంగా ఏ పోలీసులు కానీ ఎవడు కానీ అడ్డడానికి బీఆర్ఎస్కి వేస్తే అడ్డుగా ప్రజలకు అండగా నిలబడుతుందన్న విషయం చెప్పాలి. అదేవిధంగా మీరు చెప్పాలి, మొన్నటిదాకా రియల్ ఎస్టేట్ పదేళ్ళు రియల్ ఎస్టేట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఈరోజు కాంగ్రెస్ వచ్చినాక ఇండ్ల కిరాయిలు ఎక్కువ వచ్చేటోడు లేడు, రియల్ ఎస్టేట్ పడిపోయింది, హైదరాబాద్లో చిన్న చిన్న ఆ చేసుకునే వాళ్ళ యొక్క పరిస్థితి కూడా ఏమైంది అనే విషయం చెప్పాలి. ఇప్పుడు మళ్ళీ కనుక మీరు బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే మళ్ళీ రాబోయే కాలంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ KTR నాయకత్వంలో వస్తున్న ఉద్దేశంతో మళ్ళీ హైదరాబాద్లో ఒక వెలుగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధమైన విషయాలు కూడా వాళ్ళకి సివియంగా చెప్పాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టు మన యూసఫ్ గుడ్లో ఏ అయితే పెండింగ్ పనులు ఉన్నాయో ఖచ్చితంగా ఇక్కడ మేము ఎమ్మెల్సీలుగా రేపు గెలబోయే ఎమ్మెల్యే మేము దాసోజు శ్రవణ్ మీ అందరం కూడా కొట్లాడి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. వాళ్ళు చేయకపోతే మేము సిఎస్ఆర్ ఫండ్ అన్న తీసుకొచ్చి మేము ఏర్పాట్లు చేసే అవకాశం ఉంది అని తెలియజేస్తున్నా. అదేవిధంగా చివరిగా మాగంటి గో గోపి గారికి వాళ్ళకి చెప్పాలి, మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టే అసలైన నివాళులు ఇవ్వాలంటే మన అన్నగారికి ఓటు వేసి మన యొక్క అతని ఆత్మ శాంతించడం కోసం మన ఇంట్లో పని మనం ఇచ్చిన వస్తువులైన రోజు గుర్తుకు వస్తుంటాయి. కాబట్టి గోపి గారికి న్యాయంగా కూడా ఆయన మూడున్నర సంవత్సరాలు ఎమ్మెల్యే పదవిలో ఉండే బీఆర్ఎస్ పార్టీ ఉండేది. కాబట్టి దయచేసి మళ్ళీ మీరు కూడా ఒక్కసారి గోపన్న ముఖం చూసి బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వం మళ్ళీ మళ్ళీ రేపు రాష్ట్రంలో ప్రభుత్వం రావాలంటే, KTR నాయకంలో హైదరాబాదు మళ్ళీ వెలుగులు చిల్లాలంటే ఇప్పుడు.
మన.